హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజైతే మనం హెల్దీ జ్యూస్ అండి. ప్రతిరోజు ఒక గ్లాస్ అయితే తీసుకోవచ్చు. ఇవి చూడండి, నేరేడు పళ్ళు. ఇవి సంవత్సరానికి ఒక్కసారి అయితే మనకి దొరుకుతాయి. ఎక్కడైనా సరే సంవత్సరానికి ఒక్క పండైనా తినాలి అనే శాస్త్రమే ఉందండి ఇది. మనం ఈ రోజు అయితే ఇన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదా, మనం జ్యూస్ అయితే తయారు చేసుకుందాం. చూడండి, చక్కగా అసలు కలర్ అయితే చూడముచ్చటగా చాలా బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి. అసలు దగదగలాడుతూ చూడండి, ఫ్రెష్ పళ్ళు అప్పటికప్పుడు ఇలా మనకి కావాల్సిన వాళ్ళు అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. మనం ఈ రోజైతే జ్యూస్ అయితే తయారు చేసుకుందాం. చూడండి, తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి ఫుల్గా. అసలు ములిగేలాగా అయితే వాటర్ యాడ్ చేసుకోండి. నీట్గా వాష్ చేసుకోవాలి. ఇవైతే తగినంత మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ యాడ్ చేయటం వల్ల మనకి దుమ్ము, ధూళి, క్రిమి కీటకాలు ఏమీ వాటిని నుంచి శుభ్రం అవుతాయి. మనకి ఫ్రూట్స్ శుభ్రంగా నీట్గా తయారవుతాయి. ఇలా వాటర్లో అయితే సాల్ట్ వేసుకోండి కావాల్సినంత. వేసుకుని నీట్గా కడగండి. 4 సార్లు వాష్ చేయండి శుభ్రంగా. బాగా కడగండి, ఎక్కడ ఏమీ లేకుండా నీట్గా కడగండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఫ్రూట్స్ అయితే. అసలు కలర్ అయితే అసలు అన్నీ ప్రతి ఒక్కటి పండు అయితే అయిపోయిందండి. చూడండి, నల్లగా ఉన్నాయి అన్నీ పళ్ళేనండి. ఎక్కడన్నా రెడ్గా ఉంటే దూరగాయలు. ఇలా అయితే నీట్గా వాష్ చేయండి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని చూడండి, చక్కటి ఫ్రూట్స్. అసలు సంవత్సరానికి ఒక్కసారి ఒక్క నేరేడుకాయన్నా తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు మనం వీటిని అన్నిటిని మ్యాష్ చేద్దాం నీట్గా. ఇలా బాగా మ్యాష్ చేయండి. ఇందులో ఉన్న జ్యూస్ అంతా మెత్తగా మ్యాష్ చేసుకోండి. చూడండి ఎలా అయితే మొత్తం మీద మ్యాష్ చేయటం అయితే మొదలు పెట్టేసాము. ఇప్పుడు ప్రతి ఫ్రూట్స్ మ్యాష్ చేయండి, ఎక్కడ ఒక్కటి కూడా వదలొద్దు. జ్యూస్ అయితే బయటకు వచ్చే వరకు మ్యాష్ చేయండి. మిక్సీ జార్లో అయితే అస్సలు వేయకండి, ఎందుకంటే లోపల ఉన్న గింజలో పప్పు అంతా నలిగిపోతుంది, హెల్త్కి మంచిది కాదు. ఇలా మనం మ్యాష్ చేసుకుంటే జ్యూస్ అంతా వచ్చేస్తుంది. మీకు షుగర్ కావాలితే షుగర్, బెల్లం కావాలితే బెల్లం, పాలు కావాలితే పాలు, ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలా అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనకి ఫ్రూట్స్ ఎన్ని ఉంటాయో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి, దానికి మించి యాడ్ చేసుకోవద్దు, అస్సలు టేస్ట్ మారిపోతుంది. ఇవి చాలా బాగుంటాయండి, మనకి అసలు బ్లడ్ బాగా పడుతుంది.
ఇలా మొత్తం జ్యూస్ అయితే బాగా మ్యాష్ చేయండి. నా వీడియో ఇంతవరకు చూశారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఇలా మొత్తం మ్యాష్ చేయండి, ఎక్కడ ఒక్కటి కూడా వదలొద్దు, బాగా మ్యాష్ చేయండి. ఇది బ్లడ్ బాగా పడుతుంది. ప్రతిరోజు మీకు దొరికితే కనుక ఒక గ్లాసు వెరైటీ వెరైటీగా జ్యూస్ తయారు చేసుకుని తీసుకోవచ్చు. నేను ఈ రోజైతే మీకు సింపుల్గా ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్, అసలు చిటికలో తయారు చేసుకోవచ్చు. ఇలా ఇంకొక బౌల్ అయితే తీసుకుని స్టేరర్ అయితే తీసుకుని నీట్గా వడపోయండి. ఎక్కడ అసలు ఒక్క తొక్క కూడా ఒక్క పీచు కూడా కిందకు రాకుండా. మీకు ఇష్టమైన వాళ్ళు గింజలు తీసేసి తీసుకోవచ్చు, కానీ ఇష్టం అవ్వలేని వాళ్ళు ఇలా అయితే తీసుకోండి. నీట్గా వడపోసేయండి. చక్కగా మొత్తం జ్యూస్ అంతా ఏ కలర్లో వచ్చిందో చూసేద్దాం. వావ్, చూడండి బ్లూ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు మనం నీట్గా మొత్తం మ్యాష్ చేసుకోండి. కొంచెం ఉన్న జ్యూస్ అంతా కిందకి దిగిపోతుంది. ఇలా అయితే నీట్గా తీసేయండి. ఇప్పుడు తగినంత నేను బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేయగానే కలర్ అయితే చేంజ్ అవుతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా అయితే యాడ్ చేసుకోండి. నేను సింపుల్గా చూపిస్తున్నాను, ఇందులో ఇంకేమీ యాడ్ చేయకుండా. మీకు సబ్జా గింజలు కావాలితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి కదా, సబ్జా గింజలు అయితే వేయలేదండి నేను. ఇలా అయితే తయారు చేసుకున్నాను అప్పటికప్పుడు. చూడండి రెడ్ కలర్లో ఎంత చక్కగా అసలు బ్లూ రెడ్ లాగా మిక్స్ కలర్లో అయితే అయిపోయింది చూడండి. బెల్లం వేయగానే చక్కటి కలర్ అయితే వచ్చింది. మనకి బ్లడ్ కూడా బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇలా అయితే తీసుకోండి. మళ్ళీ స్టేరర్ అయితే తీసుకొని నీట్గా వడపోయండి. దేనికోసం అనుకుంటున్నారో, బెల్లంలో ఏమైనా చెత్త చెదారం ఉంటే నీట్గా వచ్చేస్తాయి. ఇలా ఇప్పుడు నీట్గా వడపోసిన తర్వాత మనం గ్లాస్లోకి అయితే యాడ్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉందో, చూసే కొలది చూడాలనిపిస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. అసలు హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. ఒక్క సంవత్సరం పాప కాడి నుంచి 90 ఏళ్ల బామ్మ దాకా తీసుకోవచ్చు. ఇంతవరకు చూశారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి కంపల్సరీగా. మీకు కావాల్సినంత జ్యూస్ అయితే యాడ్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలని కోరుకుంటున్నా. సూపర్ టేస్టీ అండి. నేను టేస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను.
మీకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు, పాలు యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి యాడ్ చేసుకుని ప్రతిరోజు ఇలా అయితే తీసుకోండి. రోజు ఒకేలా తీసుకోలేం కదా. చాలా టేస్టీ, టేస్ట్ కూడా చూసేస్తా. వావ్, చూడండి, నేనైతే ఫుల్గా పెద్ద గ్లాస్ అయితే తీసేసుకున్నాను. చాలా ఇష్టమండి నాకైతే నేరేడు పండు జ్యూస్ అంటే. సూపర్ టేస్టీ అండి. అస్సలు తాగే కొలది తాగాలనిపిస్తుంది, అసలు వదలాలనే లేదు. మీకు ఐస్ కావాలితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కిఫ్ట్ చేయొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. నార్మల్ వాటర్తో ఇలా అయితే తయారు చేసుకోండి. సూపర్ టేస్టీ, టేస్ట్ కూడా చాలా బాగుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.